సంగారెడ్డిలో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ది తొండి రాజకీయమని ఆయన ఇచ్చిన సవాల్ను నేను స్వీకరిస్తున్నా ఆగస్టు పదిహేను లోపు ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసి ఆరు గ్యారంటీలు అమలు చేస్తే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అలాగే కాంగ్రెస్ పార్టీ అమలు చేయాల్సిన ఎన్ని ప్రధాన హామీలు ఈ హామీలను అమలు చేస్తే నేను రాజీనామా చేస్తాను అమలు చేయకుంటే రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి వరకు మీకు గడువు అంటూ హరీష్ రావు సీఎం రేవంత్కు సవాల్ విసరారు వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారెంటీ అని అన్ని దినపత్రికలకు కూడా ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మేము అడుగుతున్నది అదే వంద రోజులు కాదు నూట ఇరవై రోజులు దాటింది ఎక్కడ పోయింది నీ గ్యారెంటీ మిస్టర్ రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాం ప్రజలకు అర్థమైంది ప్రజలు నిన్ను బండకేసి కొడతారని నీకు తెలిసి ఇప్పుడు దేవుళ్ల మీద ప్రమాణం చేసి మళ్లీ ఒకసారి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం నేను రేవంత్ రెడ్డికి సవాల్ విసిరుస్తా ఉన్నా ఎల్లుండి ఉదయం పది గంటలకు నేను అసెంబ్లీ ముందు గన్ పార్క్ దగ్గరికి నేను వస్తాను అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపానికి నేను వస్తాను మీరు కూడా రండి మనమిద్దరం అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేస్తాం ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చి సోనియా గాంధీ గారు లేఖ రాసి రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ నువ్వు మీరందరూ ప్రజలకు వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు పంద ఆగస్టులోగా అమలు చేస్తానని నువ్వు ప్రమాణం చేయి నేను కూడా ప్రమాణం చేస్తా ఒకవేళ రేవంత్ రెడ్డి గారు పంద్రా ఆగస్టులోగా ఆరు గ్యారంటీలు నిజంగా అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి అక్కడనే రాజీనామా చేస్తాను మళ్ళా ఎన్నికల్లో కూడా వచ్చే ఎన్నికల దాకా మళ్ళీ పోటీ కూడా చేయ ఉప ఎన్నికలు అట్లీస్ట్ నాకు కూడా తృప్తి ఉంటది ఒక ఐదేళ్ళ ఎమ్మెల్యే ఉన్నదానికంటే కూడా కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరిగి ఆరు గ్యారంటీలు అమలయ్యేటువంటి సంతృప్తి నాకు వెలుగుతుంది నా పదవి కంటే కూడా తెలంగాణ ప్రజలకు మేలు కావడంలో నాకు ఎంతో సంతోషం ఉంటది ఆనందం ఉంటుంది నేను పదవి కోసం ఏం బాధలాడటలేదు నువ్వు చేయాలనే కోరుకుంటున్నా నువ్వు సవాల్ వేసినావు కదా ఎస్ కోలాపా గన్పాల దగ్గరికి అమరవీరుల స్తూపం ముందు ఏ అమరులైతే తెలంగాణ ప్రజల కోసం త్యాగాలు చేసినో అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం ఆగస్టు పదిహేనవ తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడంతో పాటు వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారెంటీలను నువ్వు ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పి నువ్వు ప్రమాణం చేయి నేను ప్రమాణం చేస్తా అమలు చేయకపోతే ముఖ్యమంత్రిగా మీరు రాజీనామా చేయండి ఒకవేళ అమలు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేయకుండా నేను దూరంగా ఉంటాను ప్రజలకు మేలు జరగడం నాకు ముఖ్యం ప్రజల ఆకాంక్షలు ముఖ్యం ప్రజలకు మీరు ఎన్ని పెట్టిండ్రు ఈ రాష్ట్రంలో అక్కా చెల్లెలకు ఒక్కొక్కరికి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు ఇప్పుడు నాలుగు నెలలంటే ఈ రాష్ట్రంలోని ప్రతి మహిళకు పదివేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది వృద్దులకు వితంతువులకు రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు నెలకు రెండు వేల రూపాయలు బదులు నాలుగు వేల రూపాయలు ఇస్తామని మీరు హామీ ఇచ్చారు మధ్యలో జనవరి నెల ఇచ్చే రెండు వేలు కూడా ఎక్కువ కలిపితే ప్రతి పెన్షన్ దారు కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం పదివేల రూపాయలు బాకీ పడ్డది బాకీ పడ్డ పెన్షన్దారులకు పదివేలు ఇవ్వండి పంద్ర లోగా నాలుగు వేలు ఇచ్చే కార్యక్రమం ప్రారంభించండి మహిళలకు నమస్కారం నిన్న ముఖ్యమంత్రి గారు ఒక ను నాకు జరిగింది రేవంత్ రెడ్డి గారి యొక్క సవాల్ను నేను స్వీకరిస్తా ఉన్నా ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది తొండి రాజకీయం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడం అధికారంలోకి వచ్చిన పార్టీ బాధ్యత ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరఫున ఇచ్చిన హామీలను అమలు చేయించే బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మా మీద ఉంటుంది ఇవాళ రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే గ్యారంటీలు కాక కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోతుందని చెప్పి ఆయన ఇవాళ ఆపద మొక్కులు మొక్కుతా ఉన్నాడు దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తూ మళ్లీ ప్రజలను మరోసారి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు ఆయన చరిత్ర అందరికీ తెలుసు గతంలో కొడంగల్ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని సవాలు చేసి ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత మాట తప్పినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు తోక ముడిసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన మొదటి రోజు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ప్రతి ఎన్నికల ప్రచార సభలో చెప్పి మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలను డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను అమలు చేస్తూ తొలి సంతకం పెడతామని మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు పదమూడు హామీల మీద మొదటి అసెంబ్లీలోనే చట్ట తెస్తాము దాన్ని చట్టం రూపంలో గ్యారంటీని ప్రజలకు ఇస్తామని చెప్పి మాట తప్పింది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాట తప్పే నైజం మీకున్నది రేవంత్ రెడ్డి గారు మడవదిబ్బని పోరాటం చరిత్ర మా బిఆర్ఎస్ పార్టీకి ఉన్నది ప్రాణ త్యాగానికైనా సిద్ధపడ్డాడు మా నాయకుడు కేసీఆర్ పదవీ త్యాగాలు ప్రాణ త్యాగాలతో సిద్ధపడి ఇవాళ తెలంగాణ సాధించిన చరిత్ర మా పార్టీ మాట తప్పడం ఊట మాట పార్టీ మారడం నీ నైజం ఇవాళ ముఖ్యమంత్రి గారి ఏంటంటే ఓ తొండి వాదన ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీ అమలు చేయమంటే నువ్వు పార్టీ రద్దు చేసుకుంటావా అనే ఒక తొండి వాదనను ఇవాళ అతి తెలివి ప్రదర్శన చేసే ప్రయత్నాన్ని ఆయన చేస్తా ఉన్నాడు